మునగాకుతో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మునగాకు చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఈ విధంగా చెట్టు ఉంది కాబట్టి మా ఇంటి దగ్గరే ఫ్రెష్గా కోసుకుంటున్నాము. ఈ విధంగా చెట్టు మీదనే దూసుకుంటున్నాను, కొమ్మలించకుండా. నేనైతే చాలా బాగుంటుంది మునగాకుతో. మునగాకు రాగి సంగటి పచ్చి పులుసు అంటేనే ఫేమస్, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంటి దగ్గరే చెట్టుతోనే కోస్తున్నాము. ఇగురు చేసుకుందాం రాగి. హాయ్, నమస్తే. మునగాకు ఇగురు చేసుకుంటున్నాం ఈరోజు.
అందరికి
వాటికి కావాల్సినవి
పదార్థాలు: శనక్కాయ పప్పు, మునగాకు, మిరప్పొడి, నూనె, తెల్లగడ్డలు, కల్లుప్పు.
కళ్ళు.
ముందు శనక్కాయ పప్పు బాగా వేయించుకుందాం, పొడి కొట్టుకున్నాం దానికి. శనక్కాయ పప్పు బాగా వేగినాక ఎత్తుకొని పోయి పొడి కొట్టుకొని వస్తాము. అంతలోకి మళ్ళీ మునగాకు తయారు చేద్దాం.
కానీ తొందరగా, కానీ ఆకలి దంచి కొడుతుంది. కానీ
అయిపోయింది.
మునగాకంటే చాలా మంచిది ఆరోగ్యానికి. మునగాకులో చాలా ఔషధాలు ఉన్నాయి. నెలకు ఒక్కసారైనా మునగాకు తినాలి. మునగాకులో మునక్కాయ, మునగాకు, మునగాకు పొడి, మునక్కాయ పులుసు, మునగాకు ఇగురు చాలా బాగుంటుంది. ఈ మునగాకు అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
వేగిపోయినాయి.
వేరుశనకాయ పప్పు వేగిందా?
మా జ్యోతి, ఈ శనక్కాయ పొడి కొట్టుకోరా రోట్లో.
మెత్తగా దంచుకోరమ్మ. తర్వాత పెడుతున్నావా? పెట్టు. పొడి కొట్టుకొని వచ్చే లోపల
మునగాకు వేయించుకుందాం.
ఈ విధంగా కడిగి పెట్టుకున్న, శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకు కొంచెం ఆయిల్,
బాండలు పెట్టినాం కదా, ఆయిల్
కొంచెం ఆయిలా.
ఉండు,
ఆకు చెట్టు మీద దూసుకున్నాను కాబట్టి కొంచెం రెమ్మలు ఉంటాయి. రెమ్మలతో కూడా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది మునగాకు.
రెమ్మలున్నా ఏం కాదులే, ఈ లేత కాడలు కాబట్టి ఏం కాదు.
చాలా బాగుంటుంది కొంచెం కాడలు ఉన్నా కూడా.
ఇప్పుడు నువ్వు కలిపెట్టు. కల్లు ఉప్పు కొద్దిగా, ఎక్కువ ఏం పట్టదు.
కళ్ళు పేసావా? ఇప్పుడు సన్న సెగతో నిదానంగా వేగాలి.
బాగా వేయించు. సన్న మంట పెడితే బాగా మెత్తగా ఉడికిపోతుంది.
మునగాకు ఇగురు, రాగి సంగటి. ఇప్పుడు మూత పెట్టుకుందాము. 5 నిమిషాలు మగ్గద్ది బాగా. ఇగురు బాగా 5 నిమిషాలు అయింది. మూత తీసి బాగా వేగింది.
ఆకు ఉడికిపోయింది, పొడి చల్లుకొని దించేస్తాం.
ఆహా, బాగా వచ్చింది.
బాగా కలిపెట్టు, బాగా కింద దాకా.
ఈ విధంగా బాగా కలిసేటట్టుగా ఎంతో రుచికరమైన మునగాకు రెడీ అయిందా?
రెడీ అయిపోయింది, ఇంకా దించుకునేస్తాం.
ఇక తిందామా? పద.
సంగటి రెడీ అయిపోయింది, పచ్చి పులుసు రెడీ అయింది, మునగాకు రెడీ అయింది.
పెట్టు, రుచి చెప్తాను ఎట్టుండేది.
తిని చూసి
ఏయ్ పచ్చి పులుసు వేయి. కొంచెం కొంచెం ఎర్రగడ్డలు, మునగాకు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఆహా, చాలా బాగా వచ్చింది మునగాకు పచ్చి పులుసు. పాత రోజుల్లో ఈ విధంగా చేసుకుని తినేవాళ్ళు, చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి.
మీ అమ్మ పచ్చి పులుసు చేస్తుంది ఇట్నే కదా?
మా అమ్మ,
మీ అమ్మ బాగా చేసిందా, నేను బాగా చేసినానా?
నువ్వు కూడా బాగానే చేసావు, చాలా బాగుంది మునగాకు పచ్చి పులుసు.